కష్టము అనగానే నువ్వేదో చేస్తున్నా నీ పొట్టకూటి కొరకు చేస్తున్న కష్టం కాదు, సువార్త కొరకు చేస్తున్న కష్టమే కష్టముగా ఎంచబడింది. ప్రియులారా, మీరు గమనించండి. అయ్యా, నేను నా పిల్లల కొరకు కష్టపడ్డాను, మరి నా ఇంటి వారి కొరకు కష్టపడ్డాను, నా తిండి తిప్పల కొరకు నేను కష్టపడ్డాను అంటే దేవుడు దాన్ని రేపొద్దున పరలోకంలోకి వెళ్ళిన తర్వాత నీకేం కిరీటాలు ఇవ్వడు, అది పరిగణనలోకి రాదు. అర్థమవుతుంది కదా? అసలు దేవుని దృష్టిలో నువ్వేదైనా కష్టపడ్డావంటే అది నీ కొరకు, ఏదైనా అంటే నీ తిండి కొరకు, నీ బట్టల కొరకు, నీ పిల్లల భవిష్యత్తు కొరకు, నీ కుటుంబం కొరకు కష్టపడిన దాన్ని నేను కష్టాలు అనుభవిస్తున్నానంటే అది బహుమానం పొందే కష్టాలు కాదు. గమనిస్తున్నారా? అది నీ కొరకు. నువ్వు కష్టపడితే డబ్బు సంపాదిస్తావు, కష్టపడితే నీ పిల్లలని పైకి తీస్తావు, నువ్వు కష్టపడితే ఏదో సాధిస్తావు. ఇది కష్టపడుతున్నానని నీకు నీవే నీ మీద నువ్వే సానుభూతి చూపించుకుంటూ, నేనే అంత కష్టపడుతున్నానో, తెల్లారు గంటలు లేచాను, రాత్రి పది అయిపోయింది, మరలా నేను పడుకునేసరికే ఎంత కష్టం. ఎవరి కొరకు? ఎవరి కొరకు ఈ కష్టం? నీ భోజనం కొరకే కదా, నీ బట్టల కొరకే కదా. కష్టపడకపోతే కడుపు ఎలా నిండిద్ది? ఆహా, బహుమానం వచ్చే కష్టం ఏదైనా ఉందంటే సువార్త నిమిత్తం కష్టపడిన దానికి తగిన ప్రతిఫలం వస్తుంది. అదే పౌలు ఏమన్నాడంటే, సువార్తను ప్రకటించని ఎడల అయ్యో నాకు శ్రమ, అది నేను ఇష్టపడి చేస్తే నాకు బహుమానం వస్తుందన్నాడు. మీరు గమనించారా? ఇది ఎక్కడి నుండి వస్తుంది బహుమానం? ఎక్కడి నుండి జీతం వస్తుంది? దేవుని యొద్ద నుండి వస్తుంది. కనుక ప్రియులారా, సంఘం అనేటువంటిది సువార్త నిమిత్తం కష్టపడాలి, సువార్త ప్రకటించాలి. అది వ్యక్తిగతంగానైనా లేదు సంఘపరంగానైనా. మనం పురుషుల కూడికో ఇంకొక మీటింగో ఇంకో మీటింగో పెట్టాం. అవి సువార్త అందించడానికి నాతో పాటు మీరు కూడా కష్టపడ్డారు. అది మీరు పాలి భాగస్తులే. అంత మాత్రమే కాదు, మీ వ్యక్తిగతంగా మీ వ్యక్తిగతంగా సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించని ఎడల ఆత్మలు ఎలా రక్షింపబడతాయి చెప్పాలి కదా. హల్లెలూయా చెప్పగలరా? మీరు చూడండి ఒకసారి, ప్రతి వస్తువును గురించి ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది ఉంటుంది కదా, అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా. అది బైకు కావచ్చు, కార్లు కావచ్చు, ఎండి బంగారాలు అమ్ముకునేవి కావచ్చు, చివరికి బట్టల షాపులు కావచ్చు. ఇంకా చెప్పనా, సబ్బులు, షాంపూలు, వీటన్నిటి కొరకు ఏమిస్తారు చెప్పండి? అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా. ఇంకా చెప్పిన ఇంటింటికి తిరిగి చెప్పేటువంటి వారు ఉన్నారు. ఇళ్ళ ఇళ్ళకి తిరిగి చక్కగా వాళ్ళు మా మా యొక్క వస్తువు కొంటే ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయని చెబుతారు. కానీ సువార్త ఎందుకు ప్రకటించకూడదు చెప్పండి మీరు? మీకు అర్థమవుతుందా? ఆ మొదట్లో ఈ సంఘం ఏం చేసిందంటే ఇరివిగా సువార్తను ప్రకటించేది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఈ మధ్యకాలంలో మనోళ్ళు కూడా కాస్త తగ్గారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కళ్ళ ముందు కొంచెం సంఘం ఎక్కువ కనిపెడుతుంది. సైతాన్ గాడు వాళ్ళని మోసం చేస్తున్నాడు. అంతకుముందు నేను గమనించే గమనించింది ఏమిటంటే, ఒక జనవరి ఫస్ట్ వచ్చిందనుకోండి, ఐదారుగురు కలిసి పాంప్లెట్లు తీసుకొని వాళ్ళ పేట పేటనే తిరిగి కుటుంబాలను సమేతంగా పిలిచేవాళ్ళు. గమనించారా? అది ఎంతమందికి తెలుసు ఇక్కడ ఉన్నటువంటి వారికి? చేతులు ఎత్తండి, నాకు తెలుసు అన్నటువంటి వారు. ఓకే, మీరు కూడా వెళ్ళి ఉంటారు కదా. ఓకే, ఇప్పుడు దించండి. ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నామన్నటువంటి వారు చేతులు ఎత్తండి. దయ్యం పట్టల, అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటంటే, మీకు మీరు గమనించింది సక్సెస్ అయిపోయామని అనుకుంటున్నారు. అప్పుడేదో కొద్దిమంది ఉన్నారు కాబట్టి మనం ఇలా సువార్త ప్రకటించాం, అది దయ్యం మన పనిని ఆపేస్తుందని అర్థం. అస్సలు అంటే మీ పేటలో వాళ్ళందరూ మారిపోయారా? హల్లెలూయా. అలా మనం పిలిచినటువంటి వారిలో అనేకులు రక్షింపబడుట వలన సంఘం ఏమైంది? వృద్ధి చెందింది. ఇప్పుడు నిన్ను పని ఆపింది దయ్యం అంటే నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా? ఒప్పుకుంటే చెయ్యెత్తండి మర్యాదగా. దయ్యం నిన్ను ఆపేసిందని ఎంతమందికి తెలుసు? ఖచ్చితంగా దయ్యం ఆపేసింది. దానిని గ్రహించాలి ఫస్ట్. స్తోత్రం చెప్పాలి. ఏమైనా సింపుల్ అంతే, తేలికైన పని. నువ్వు ఇష్టపడి సువార్తను ప్రకటిస్తే నేను జీతం ఇస్తా. ఈ రహస్యం కానీ తెలిస్తే మీ బంధువుల్ని విడిచిపెట్టరు, మీ రక్త సంబంధులు విడిచిపెట్టరు, మీ ఇంటి వాళ్ళు ఎనరండి, వాళ్ళు ఎనరండి ఎనరండి. మనం వింటున్నామా వాళ్ళు వాళ్ళు ఏది ఏది సబ్బులు కొనమని, షాంపూలు కొనమని, బ్రష్లు కొనమని వస్తుంటే మనం వింటున్నామా?
ఎనగా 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 ఏదో ఒక టైంలో దాని మీద మనసు ఉంచుకుంటాం. అర్థమవుతుందా? లేదండి, ఒప్పుకోవట్లేదు పాస్టర్ గారు. నేను అనేది ఏమిటంటే, మీరు మైకులు పెట్టి చెప్పట్లేదు, చెప్పవసరం లేదు. ఇది చెప్పకపోతే వారు నశించిపోతారని కదా ప్రభు బాధ. ప్రభు మరణించి తిరిగి లేచి లేచింది ఎందుకంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన వారిని బ్రతికించమని. ఈ శుభవార్త ఎవరి చెవులో పడిద్దో అది ఒక ఇత్తనములాగా పనిచేస్తుంది. ఇత్తనము ఐదు రోజులకు మొలిస్తే ఇది ఎన్ని రోజుల తర్వాత అయినా మొక్కెత్తిద్ది, మొలకెత్తిద్ది. సంవత్సరం తర్వాత మొలకెత్తొచ్చు, పది సంవత్సరాలైనా ఆ విత్తనం నశించదు. కానీ నువ్వు ఆ చెవులో ఏమేయాలి? ఒక జీవము కలిగిన సువార్త విత్తనాలను విత్తాలి. స్తోత్రం చెప్పాలి. ఏదో ఒక రోజున ఆ కార్యం జరిగిద్ది. ప్రియులారా, మీరు గమనించండి, ఒక చెడ్డ విత్తనానికే ఒక ప్రభావం ఉంటుంది, ఉంటుంది కదా. ఒకళ్ళ గురించి నీకు చెడ్డ విత్తనం ఇత్తారనుకోండి, ఆ మాట చెప్పారనుకోండి, ఆ మనిషి కనిపించిన వెంటనే నీకేం గుర్తొస్తుంది? అతని గురించి ఆ చెడ్డ పనులే నీకు వెంటనే గుర్తొస్తుంది. అలాగునే ఒక చెడ్డ విత్తనమే పనిచేస్తున్నప్పుడు నీ దగ్గర మంచి విత్తనాలు ఉన్నాయి, సువార్త విత్తనాలు ఉన్నాయి. అది సంఘం మొదట నుండి ఎఫెసీ సంఘం సువార్త కొరకు కష్టపడిందట ఫస్ట్.